కేవలం 3 నెలల వ్యవధిలోనే కాంగ్రెస్ అసమర్థ, అపరిపక్వత, అనైతిక పరిపాలన కొనసాగుతూ ఉంది, ప్రత్యక్షంగా ఒప్పుకుంటాం. ఆ రోజు అధికారంలోకి రావటం కోసం అలవి కాని హామీలు ఇచ్చి సాధ్యాసాధ్యాల గురించి ఆలోచించకుండా అధికారమే పరమావధిగా నోటుకొచ్చినట్టు మాట్లాడి హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వాటిని పరిష్కరించాలి, హామీలను అమలు చేయాలని కోరుతాం. దాంట్లో భాగంగానే ఈరోజు 10 సంవత్సరాలుగా ఈ తెలంగాణని కోటి ఎకరాల మాగాణిగా తీర్చిదిద్ది చివరి భూముల వరకు నీళ్లు అందించి 3 పంటలు సైతం వేసుకోవటానికి గ్రామాలలో ఉన్న చెరువుల్ని నిండు కుండలా కలకల్లాడే విధంగా మండు వేసవిలో కూడా చేసి మంచినీళ్ల కోసం ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు గ్రామాలలో కానీ, మున్సిపాలిటీలలో కానీ, పట్టణాలలో కానీ లేకుండా ట్యాంకర్లతో సంబంధం లేకుండా మంచినీళ్ళ సరఫరా చేసి ఏ ఇక్కట్లు రాకుండా చేసిన తెలంగాణ ప్రభుత్వం దిగిపోయిన 3 నెలల కాల వ్యవధిలోనే ఈరోజు గ్రామాలలో బిందెలు పట్టుకొని మహిళా ఆడపడుచులందరూ బజార్లకు ఎక్కాల్సి వస్తుంది, ట్యాంకర్ల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. పట్టణాలలో ట్యాంకర్ల కోసం స్నానాలు చేసేటోళ్ళు కూడా ఎప్పుడు ట్యాంకర్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు.